పాస్టర్ బి ఇర్మియా గారి ప్రసంగం ప్రకారం జీవితంలో లక్ష్యాలు పెట్టుకోవడం ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రసంగంలో చెప్పినట్టు అసలు గోల్ లేకపోతే లైఫ్ మొత్తం గోల్మాల్ అయిపోతుంది. ఈ గోల్మాల్ పరిస్థితి దర్శనం లేకపోతే ప్రజలు ఎలా నశించిపోతారో చెప్పే బైబిల్ సత్యం లాంటిది. ఒక లక్ష్యం ఉంటేనే మన లైఫ్కి ఒక డిసిప్లిన్ వస్తుంది. స్కూల్ టైంకి పిల్లలు లేచినట్టన్మాట. అయితే ఈ లక్ష్యాలు కేవలం ఒక విషయంలో కాదు, రెండు ముఖ్యమైన రంగాల్లో ఉండాలి. ఒకటి భక్తి, అంటే మన ఆధ్యాత్మిక జీవితం. రెండోది భుక్తి, అంటే మన లోక సంబంధమైన బాధ్యతలు. ఆధ్యాత్మికంగా చూస్తే రోజూ ప్రార్థన, బైబిల్ చదవడం, ఇతరులకు దేవుడిని పరిచయం చేయడం లాంటివి. ఇక ప్రాపంచికంగా అప్పులు తీర్చడం, కెరీర్లో ఎదగడం, పిల్లల భవిష్యత్తును చక్కదిద్దడం వంటివి. మరి లక్ష్యాలు ఎలా ఉండాలి? చిన్నగా కాదు, కొడితే కుంభస్థలం కొట్టాలి అన్నట్టు చాలా గొప్పగా ఉండాలి. వాక్యమేం చెప్తుందంటే మన దర్శనం పరిగెత్తేవాడు కూడా చదివేంత స్పష్టంగా ఉండాలట. అసలు మన అంతిమ లక్ష్యమేంటంటే మన మాటల్లో, చేతల్లో దేవుణ్ణి ప్రతిబింబించడం. అపోస్తలుడైన పౌలునే చూడండి, ఆయన లక్ష్యాలు చిన్నవేం కాదు, అన్నీ గొప్ప ఆధ్యాత్మిక అనుభవాలే. దావీదు కూడా అంతే, తన పూర్వీకులు ఎవరూ చేరని ఉన్నతమైన స్థాయికి వెళ్లాలని దేవుణ్ణడిగాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. గొప్ప లక్ష్యాలు సాధించాలంటే గొప్ప త్యాగాలు కూడా తప్పనిసరి. దీనికి యాకోబు, ఏశావుల కథే మంచి ఉదాహరణ. ఒకరు భవిష్యత్తు కోసం త్యాగం చేస్తే మరొకరు తక్షణ సుఖం చూసుకున్నారు. ఒక్కపూట భోజనాన్ని త్యాగం చేసిన యాకోబుకి తరతరాల వారసత్వం దక్కింది. అంటే బంగారు భవిష్యత్తు కావాలంటే నిద్ర, సుఖం, సౌకర్యం లాంటివి వదులుకోవాల్సిందే. లక్ష్యం ఎంత పెద్దదైతే దానికెదురొచ్చే గాలి కూడా అంత బలంగా ఉంటుంది. సవాళ్లు తప్పవు. అంటే కష్టాలొస్తున్నాయంటే మన పట్ల దేవుని ప్రణాళిక అంత గొప్పదిని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉన్న ఈ సంవత్సరంలో మన జీవిత దిశ గురించి ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి ఈ ఏడాదికి మన లక్ష్యమేంటి? ఆధ్యాత్మికంగా, ప్రాపంచికంగా ఏం సాధించాలనుకుంటున్నాం? చివరిగా ఒక లక్ష్యంతో బ్రతికే జీవితం దేవుని హృదయాన్ని గెలుచుకుంటుందని గుర్తుంచుకోవాలి.